హలో ఫ్రెండ్స్, నమస్తే. గుడ్ న్యూస్, ఉచిత విద్యుత్ స్కీమ్పై ప్రభుత్వం మరో కీలక ప్రకటన. ఉచిత విద్యుత్ స్కీమ్పై డిప్యూటీ సీఎం కీలక ప్రకటన చేశారు. దీనివల్ల ఇంకా ఈ స్కీమ్ కింద ప్రయోజనం పొందిన వారికి ఊరట లభిస్తుంది. ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. ఉచిత కరెంట్ స్కీమ్పై మరో కీలక ప్రకటన చేసింది. ఇంకా ఎవరైనా ఈ స్కీమ్ కింద ఉచిత కరెంట్ పొందలేకపోతూ ఉంటే వారికి ఇప్పుడు ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ప్రభుత్వం ఏ ప్రకటన చేసింది, ఎవరికి ప్రయోజనం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. Telangana లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ వస్తుంది. వీటిల్లో ఉచిత కరెంట్ స్కీమ్ కూడా ఒకటి ఉంది. ఇప్పటికీ ఈ స్కీమ్ కింద చాలామంది ప్రయోజనం పొందుతున్నారు. చాలా కుటుంబాలకు ఉచిత కరెంట్ లభిస్తుంది. ప్రభుత్వం అమలు చేస్తున్న Gruhajyothi scheme అర్హత ఉండి ఇంకా ఎవరైనా బెనిఫిట్ పొందలేకపోతుంటే వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కోసం ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హత ఉండి కూడా ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకుని వారికి Telangana deputy C M Bhatti Vikramarka good news చెప్పారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఇవాళ మండలిలో ఆయన మాట్లాడారు. పలు అంశాల గురించి వెల్లడించారు. గృహజ్యోతి పథకాన్ని అర్హత కలిగి ఉండి గతంలో దరఖాస్తు చేసుకోకపోతే గ్రామీణ ప్రాంతాల్లోని వారు ఇప్పుడు మండల కార్యాలయాల్లో ఉచిత కరెంటు కోసం అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ పట్టణాల్లో ఉన్నవారైతే డివిజన్ ఆఫీసుల్లో ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని ఆయన వెల్లడించారు. ఇది నిరంతరంగా జరిగే కార్యక్రమం అని అప్లై చేసుకునే వారు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సూచించారు. అంటే మీరు ఎప్పుడు వెళ్ళైనా ఈ స్కీమ్లో చేరి బెనిఫిట్ పొందొచ్చు. కాగా ప్రస్తుతం Telangana లో రెండు వందల యూనిట్ల విద్యుత్ వినియోగించే కుటుంబాలు ఎలాంటి బిల్లు చెల్లించడం లేదు. జీరో కరెంటు బిల్లు పొందుతున్నారు. అర్హత కలిగిన వారందరికీ జీరో విద్యుత్ బిల్లులు అందిస్తున్నామని పేర్కొన్నారు.